అమిత్ షా గారి నాయకత్వం భారత్ మాతాకి ఇది జోష్ జోస్ జోష్ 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 హిందుత్వానికి చిరునామా ధర్మానికి అడ్డ ఈ ఆదిలాబాద్ గడ్డకు నిజంగా శిరస్సు వంచి దండాలు పెడుతున్నా గిరిజనుల ఆశాజ్యోతి పేద ప్రజల ముద్దు బిడ్డ భీం వారసులారా నిజాం మెడల్ వంచి నిజాం నిరంకుశ పాలకు వ్యతిరేకంగా ప్రాణాలొడ్డి ఉరికంబానే ఉయ్యాలగా భావించి ప్రాణ త్యాగం చేసిన నా రామ్జీ గోండ్ గడ్డకు భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక స్వాగతం ఆ రోజు నిజాం మెడల్ వంచి తెలంగాణకు స్వాతంత్రాన్ని అందించడానికి మహానుభావుడు అభినవ సర్దార్ పటేల్ నేడు కేసీఆర్ లాంటి నిజాం మెడల్ వంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజల భక్తులు బాగు చేయడానికి బయలుదేరి వచ్చినటువంటి నేటి అభివృద్ధి సర్దార్ పటేల్ మా అమిత్ షా గారికి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం ఒక్కసారి అందరూ లేచి నిలబడి అమిత్ షా గారికి స్వాగతం పలకరణ అమిత్ షా గారికి అన్న అద జోష్ ఉంటుందన్నా ఈ జోష్ చూస్తే కేసు అసలు అన్న కేసీఆర్ సార్ కనబడుతుండ మీకు కనబడుతుండ ఏమండి ఏమండి కేసీఆర్ సార్ అంటే నా గురువు అన్న కేసీఆర్ సార్ నా గురువు అన్న కేసీఆర్ సార్ దగ్గర భాష నేర్చుకున్నా నా గురువు బాగుండాలని కోరుకోనా లేదా అందుకే మళ్ళీ ఎత్తున్న ఆదిలాబాద్ గడ్డ వెరిగేకి ఎత్తున్నా సార్ కేసీఆర్ సార్ కు రక్షణ కల్పించండి కేసీఆర్ సార్ మాకు చూపట్టండి కేసీఆర్ సార్ ఏమైంది కేసీఆర్ సార్ నిండు నూరేలు ఆయుర్ ఆరోగ్యంతో బతకాలని చెప్పి మేము కోరుకుంటున్నాం మా ముఖ్యమంత్రి మాకు కావాలి మా ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి కొడుకు ఏం చేస్తుండో ఇప్పటికి భయం భయంగా ఉందన్న నాకు కేసీఆర్ సార్ ఉండాలన్న మనం ఎప్పుడు కూడా ఏ మనిషి నాశాన్ని కోరుకోమన్నా మేము సర్వే జన సుఖి నోపవంతంటూ ప్రతి ఒక్కరూ సుఖ శాంతులతో జీవించాలని కోరుకునే ధర్మమే నా హిందూ ధర్మం ఆ ధర్మం కోసం పనిచేసే కార్యకర్తల పార్టీ నా భారతీయ జనతా పార్టీ అన్న వచ్చేది మన రాజ్యం అన్న మోడీ రాజ్యం వచ్చేది అమిత్ షా రాజ్యం వచ్చేది రామరాజ్యం రామరాజ్యాన్ని రామ రాజ్యాన్ని ఎవడు ఆపలేడు మోడీ రాజ్యానికి ఎవడు అడ్డు రాలేడు వస్తే వాడి మసై పట్ట పట్ట అందుకొరకే భారతీయ జనతా పార్టీ కాకత జీటుకు తట్టుకోలేని విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి ఎందుకు ఓటారన్నా బిఆర్ఎస్ పార్టీకి దేనికోసం ఓటాలన్నా అరే గిరిజనుల పోడు పూలకు పట్టాలు ఇచ్చినట్టయితే పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చినట్టయితే ఈ ఆ పార్టీకి ఓటు అరే ఒకరో తారీఖు జీతాలు ఇచ్చి ప్రమోషన్లు ఇచ్చి మీకు ట్రాన్స్ఫర్ చేస్తే ఆ పార్టీకే ఓటు పేద ప్రజలకు ఇన్నా పట్టాలిస్తే ఇస్తే ఆ పార్టీకే ఓట్లు రైతులకు రుణమాఫీ చేసి రైతుల సబ్సిడీ బంద్ చేయకుంటే నష్టపోయిన రైతులు ఆదుకునే ప్రయత్నం చేసి అని మీరు భావిస్తే ఆ పార్టీకి ఓటు మహిళల మీద అత్యాచారం ఆపే దమ్మున్నటువంటి పార్టీ అదే అయితే ఆ పార్టీకి ఓటు అరే టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ అయితే ముప్పై లక్షల బతుకు అయిందన్న ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వలే ఒక్క గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇవ్వాలి డిఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వలే కనీసం ఉద్యోగాలు నిరుద్యోగ నిరుద్యోగలే ఇచ్చినట్టయితే ఆ పార్టీకి ఓటైందన్నా దేనికోసం అన్న ఐదు లక్షల కోట్లు అప్పేసిందన్న రాష్ట్ర ముఖ్యమంత్రి మన భక్తులు బర్మా చేసిందన్నా కాంగ్రెస్ పార్టీ వచ్చిందన్న కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ ట్రైలర్ హిట్ అయిందన్నా సినిమా అట్టర్లీ ఫ్లాప్ అయిందన్నా ఫ్లెక్సీలు చూపుతున్నారు గోడల మీద పేర్లు పెయింట్ వేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ అతి గతి లేని పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆచరణ సాధ్యంగానే హామీ ఇచ్చింది అని ఐదు లక్షల కోట్లు అప్పేసింది కేసీఆర్ ఐదు లక్షల కోట్ల అప్పు చేస్తే ఏ విధంగా అప్పు తీస్తాడో చెప్పాల లేదా మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తా ఉంటుంది ఐదు లక్షల కోట్ల పది ఎక్కడ ఇస్తుందన్నా పాకిస్తాన్ ఓడిస్తాడా బంగ్లాదేశ్ రాహుల్ గాంధీ ముద్ద కొట్టిస్తాడా ఇచ్చేది మోడీ అన్నా మోడీ గారు పైసలు ఇస్తే కాంగ్రెస్ పార్టీ దొబ్బిపోతాడన్నా మోడీ గారు పైసలు ఇస్తే టీఆర్ఎస్ పార్టీ దొబ్బిపోతూనే ఉన్నారన్నా కాబట్టి ఇక్కడ అప్పు తీరాలంటే తెలంగాణ రాష్ట్రం బాగుపడాలంటే పేదల బతుకులు బాగుపడాలంటే ఒక బీసీ నేత ఒక బీసీ నేత నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రంలో పేదల రాజ్యం రావాలి ఒక బీసీ నేత మోడీ కాబట్టి ఈ పార్టీలో పుట్లమన్నా మోడీ గారు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాయన్నా కానీ వచ్చేది మన రాజ్యం మోడీ రాజ్యం ఇవన్నీ అభివృద్ధి గురించి మాట్లాడుతున్నామన్నా కానీ భారతీయ జనతా పార్టీని మతతత్వ తత్వ మర్చిపోతామన్నా పచ్చిపోతామన్నా బైసాను బైసాను మసిపోతామన్నా ఒక్కసారి ఆలోచించండి ఆదిలాబాద్ యువకులారా బైంసాలో నా తమ్ముళ్ళ మీద సందర్భాన్ని ఒక్కసారి గుర్తించుకొని నా మహిళల మీద నా పేద హిందువుల మీద దాడులు చేసి దగ్గం చేసిన సంఘటనలు వదిలిపెడదామా ఒక్కసారి చూడాలి ఎవరితో బైన్సాలో విధ్వంసం సృష్టించుడో ఎవరైతే నా హిందూ సమాజం మీద దాడి చేసిడో ఆ నా కొడుకులను బజార్లో బట్టలు ఊడదీసి బట్టలుచి ఉరికిచ్చే మోడీ రాజ్యం రావాలన్నా అరే నా మైనర్ బాలిక మీద నా మైనర్ బాలిక మీద అత్యాచారం చేసే ఏం ఏం పార్టీలుచ్చా కానీ ఈ నడి రోడ్డు మీద ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టే రాజ్యం రావాలన్నా ఒక్కసారి ఆలోచండి అరే ఎక్కడో ఇస్తాము ఉండోని శవాన్ని తీసుకొచ్చి ఇక్కడ అధికార లాంఛనాలతో అంత కలిసి ఒప్పుకుంటరా అన్న మీరు ఒప్పుకుంటరా అన్న మీరు ఒక్కట్రా అన్నా వీరు అరే ఇక్కడ ఎవరైతే భారత్ మాతాకి జై అనకుండా పాకిస్తాన్ జిందాబాద్ అని కొండల మీద గుట్టల మీద పాకిస్తాన్ జెండాలు పెట్టలో అలాంటి లుచ్చ కొడుకులను ఇక్కడ పాతి పెట్టమన్నా ఇక్కడ ఎన్కౌంటర్ చేసి పాకిస్తాన్ లో పాతి పెట్టే రాజ్యం రావాలన్నా పాకిస్తాన్ లో పాతి పెట్టే రాజ్యం రావాలన్నా నా ధర్మ రాజ్యం రావాలన్నా దయచేసి యువకుల ఆలోచించండి సమయాన్ని వృధా చేసుకోండి సమయాన్ని వృధా చేసుకోకండి ఒక్కసారి తప్పు చేస్తే ఐదు సంవత్సరాలు మన భక్తులు బర్బాత్ అయిపోతాయన్నా ఎంఏ పార్టీ కాంగ్రెస్ పార్టీ బిఆర్ఎస్ పార్టీ కలిసి అధికారాన్ని పంచుకునే ప్రయత్నం చేస్తున్నాయన్నా మోడీ రాజ్యం రావాలన్నా మన పేదల రాజ్యం రావాలన్నా కేవలం యాభై రోజులే అన్నా ఇక్కడ ఐదు అసెంబ్లీ స్థానాలు గెలుస్తాయని చెప్పే గౌరవనీయులు అమిత్ షా గారు ఈ రోజు ఇక్కడ యుద్ధాన్ని ప్రారంభించిందన్న ఆ సైరన్ మోగించడానికి వచ్చింది కాబట్టి దయచేసి అందరం యాభై రోజుల పాటు సమయం వేయండి పూర్తి సమయం వేయండి ఇక్కడ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేద్దాం ఐదు స్థానాలు గెలిపిస్తారని చెప్పి నమ్మకం విశ్వాసంతో ఈ రోజు ప్రచారం ప్రారంభించాం కాబట్టి ఆ విశ్వాసాన్ని నిలుపుకోవాల్సిందే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత పెద్ద ఎత్తున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు భారత్ మాతాకి జై శ్రీరామ్ జై శ్రీరామ్ ధన్యవాదాలు పోరుయాత్ర తెలంగాణ పోరుయాత్ర సారది కేంద్ర మంత్రివర్యులు మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను